హలో అండి, welcome to my channel Dailylife snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక షేర్ చేయండి. సో నేను ఇక్కడైతే చాలా మంచి రెసిపీ అండి, చాలా మంచి నాన్ వెజ్ రెసిపీ chinthachiguru mutton అయితే షేర్ చేస్తున్నానండి. నాన్ వెజ్ లవర్స్కి అయితే చాలా ఫేవరెట్ అండి ఈ curry. మనం చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇంట్లో. సో ఫస్ట్ నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ mutton అయితే తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి నిలువుగా చీల్చి కట్ చేసి వేసుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, అలాగే మన టేస్ట్కి సరిపడా ఒక టే రెండు టేబుల్ స్పూన్లు కల్లుప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. సో కుక్కర్లో పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఒక ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చుకున్నానండి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు నేను chinthachiguru అయితే తెచ్చిపెట్టుకున్నానండి. ఒక యాభై గ్రాముల చింత chinthachiguru ప్లేట్లో తీసి శుభ్రంగా దాంట్లోని క్లీన్ చేసుకుంటున్నాను. దాంట్లో ఏమన్నా ఎక్స్ట్రా పుల్లలు గట్రా ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేసుకొని ఒక రెండు సార్లు అయితే కడిగేసి పెట్టేసుకోవాలండి పక్కన. సో చూడండి, తీస్తుంటే మనకి పుల్లలుగా వస్తున్నాయి. సో ఇలా మనం అయితే క్లీన్ చేసుకొని పెట్టేసుకోవాలండి. ఇది చేస్తుండగానే నాకు కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసినాయండి. కుక్కర్ విజిల్స్ అవగానే తీసి పక్కన పెట్టేసుకొని కడాయి అయితే పెట్టుకున్నాను. curry కి సరిపడా మనము ఆయిల్ అయితే తీసుకోవాలి కడాయిలోని. ఈ curry కి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి, అప్పుడే మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఆయిల్ వేడెక్కేలోపు నేను రెండు ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిపాయలతో పాటు ఒక మళ్ళీ నాలుగు ఒక పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. మనము mutton ఉడికించేటప్పుడు కారం పొడి వేసుకున్నాము, అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్నామండి. సో ఇక్కడ మనం చూసుకొని వేసుకోవాలి. chinthachiguru వేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం కారం అయితే పడుతుందండి. మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువే తీసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. సో ఈలోపు మనకి ఆయిల్ వేడెక్కగానే మనము ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాము. ఆనియన్స్ వేయిస్తా మనకి ఎక్కువగా టైం అయితే పట్టదండి, మనకి ఎక్కువగా వేగాల్సిన అవసరం కూడా లేదు chinthachiguru curry కి, mutton curry కి. జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. సో దగ్గరే ఉండి మనము ఫ్రై చేసుకోవాలండి. చూసారా, మనం చూస్తుండగానే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. సో ఫ్రై అవ్వగానే ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక పెద్ద స్పూన్ ఫుల్గా, మామూలుగా చెప్పాలంటే రెండు మూడు మూడు స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసుకోవాలండి. దాని పచ్చివాసన పోయే వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం కుక్కర్లో బాయిల్ చేసుకొని పెట్టుకున్నాం కదండి mutton, mutton అయితే యాడ్ చేసుకోవాలి. mutton అయితే యాడ్ చేసుకున్న తర్వాత మనము ఒక రెండు నిమిషాలు మనము అల్లం వెల్లుల్లి ఫ్లేవరు mutton కి పట్టేంత వరకు మనము దాన్ని ఒక టూ మినిట్స్ అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము పెట్టుకున్నాం కదండి ఇది chinthachiguru, ఇది వాష్ చేసుకొని పెట్టుకోవాలండి.
సో మూత అయితే పెట్టుకున్నామండి mutton కి. మూత తీసుకొని మనం ఇక్కడ గరం మసాలా పొడి అండి, ఇది కూడా నేను ఇంట్లోనే చేసుకుంటాను. నేను ఎలా చేస్తాను అన్నది తర్వాత నేను ఒక వీడియోలో అయితే చూపిస్తానండి మీకు. సో ఇక్కడ రెండు స్పూన్లు అయితే వేసుకోవాలండి. రెండు స్పూన్లు గరం మసాలా పొడి కూడా వేసుకొని, సో మనకి ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా మనము ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనము curry చేసుకున్న తర్వాత ఇది ఆబ్వియస్గా కొంచెం చిక్కబడుతుంది. సో చూసుకొని మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ మనము ఆ మసాలా అంతా curry కి పట్టిన తర్వాత chinthachiguru అయితే మనము ఇక్కడ యాడ్ చేసేసుకోవాలండి. చూసి చూపిస్తున్నాం కదండి ఇక్కడ వీడియోలో చూపించినట్టు రెండు చేతుల మధ్యలో పెట్టుకొని నలుపుకుంటా నలుపుకుంటా chinthachiguru అయితే యాడ్ చేయాలండి. మనం ఇక్కడ బాగా నలిపి నలిపి వేసుకోవాలండి. నలిపి వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి curry కి. సో ఇలాగ చూపిస్తున్న విధంగా మనము కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే మనము సిమ్లోని చిన్న మంట మీద అయితే పెట్టి మనము curry ని అయితే ఉడికించుకోవాలి. సో మనకి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు మనము సిమ్లోనే పెట్టి ఉడికిస్తామండి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా ఇలాగా ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఈ స్టేజ్లో ఉండగానే మనము ఉప్పు కారం అన్నది కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే సరిపోయిందండి, నేను మరి ఏమీ యాడ్ చేయట్లేదు. సో ఇక్కడ నేను కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నాను పైనుంచి. చూసారా ఇప్పటికే ఆయిల్ అంతా మనం వేసిన ఆయిల్ మొత్తం అయితే పైకి వచ్చేసింది. మళ్ళీ ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు నేనైతే ఉడికించుకున్నానండి. సో తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత చూసారా ఫైనల్గా మన curry లుక్ అయితే ఇలా ఉంటుంది. తినడానికైతే వైట్ రైస్లోకి బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి curry మాత్రమా అద్భుతంగా ఉంటుంది. నాన్ వెజ్ లవర్స్కి అయితే చాలా ఇష్టపడతారు. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే curry రెడీ అయిపోయిందో. నా వీడియో నచ్చినట్టయితే మీకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.